హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్, మన ఇంట్లో ఈ విధంగా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, అవైతే అసలు పనికిరావని పడేస్తాము. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. ఒక 2 ట్యాబ్లెట్ తీసుకొని ఒక దాని మీద అయితే పెట్టి ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా అయితే చేయండి. ఈ విధంగా పౌడర్ అయిపోయిన తర్వాత పౌడర్ డబ్బాలు పనికిరావని వేస్ట్గా పడేస్తాం కదా, అలా పడేయకుండా వాటిని అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఆ పౌడర్ అంతా ఈ పౌడర్ డబ్బాలో వేసుకుని అసలు దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. నైట్ అయితే షింకులు అయితే మనం ఎంత క్లీన్ చేసుకున్నా కానీ బల్లులు బొద్దింకలు అవన్నీ వచ్చేస్తాయి. అలా రాకుండా ఇది కానీ వేసేస్తే ఈ స్మెల్కి బల్లులు బొద్దింకలు చిన్న చిన్న పురుగులు రానే రావండి. అసలు నైట్ టైం వేసేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా పాల ప్యాకెట్లో ఈ కవర్లు అయితే తెచ్చుకుంటాం కదా, అవైతే మనకైతే పనికి రావని పడేస్తాము. ఎప్పుడన్నా బజారుకి వెళ్ళేటప్పుడు ఎత్తుకోపోవాలన్నా మన చేతిలో పెట్టుకొని పోవాలన్నా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అసలు దీన్ని చాలా చిన్న మడతలుగా హోల్డ్గా చిన్న పర్సులో కూడా పెట్టే విధంగా ఎలా మడుచుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కవర్ తీసుకునే విధంగా అయితే మొత్తం సమోసా మోడల్ లాగా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే ఈ విధంగా అయితే మడిచేసేయండి. మడిచేసిన తర్వాత ఆ హ్యాంగిల్ని అసలు దాంట్లో అయితే పెట్టేసిండి. చూడండి, ఇలా అయితే హ్యాండ్ బ్యాగ్లో ఎన్ని కవర్లన్నా పెద్ద కవర్లను కూడా ఈ విధంగా చేసుకొని అసలు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని అయితే ఎన్ని కవర్లన్నా చాలా ఈజీగా అయితే మడుచుకోవచ్చు. ప్లేస్ కూడా చాలా తక్కువ అయితే ఆక్రమిస్తుంది. చూడండి ఎంత బాగా అయితే ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఈసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మన ఇంట్లో ఈ విధంగా అయితే పని కొంచెం అయిపోయినా కానీ పేస్ట్ అయితే దాంట్లో ఉన్నా కానీ పనికి రాదని అసలు పడేస్తాం. దాంట్లో అయితే ఎంత పేస్ట్ ఉంటుందో చూడండి. ఈ విధంగా ఒక చపాతీ కర్ర అయితే తీసుకొని మొత్తం ఈ విధంగా అయితే రోల్ లాగా అయితే చేయండి. చూడండి ఎంత పేస్ట్ ఉందో, అసలు అయిపోయిందని అనుకుంటాం కదా. చూడండి దాని లోపల మొత్తం ఒత్తితే ఎంత పేస్ట్ అనేది వచ్చిందో. ఈసారి అయితే ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో బియ్యం బస్తాలు అవి ఉంటాయి కదా, అవి అయితే అసలుకి అలాగే పెట్టేస్తే చాలా ప్లేస్ ఆక్రమిస్తుంది, చూడడానికి కూడా అస్సలు బాగోదు కదా. ఆ విధంగా ఈ విధంగా అయితే చేయండి. ఒక బియ్యం బస్తాని ఈ విధంగా అయితే మిడిల్లోకి అయితే ఈ విధంగా మడిచేసి ఆ తర్వాత అయితే ఈ విధంగా చిన్న చిన్న ఫోల్డర్ లాగా అయితే మొత్తం ఈ విధంగా అయితే చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మొత్తం ఇది అయితే ఇప్పుడు చిన్న చిన్న మడతల్లాగా అయితే చేయండి. ఇవి ఇలాగాని చేసుకుంటే అయితే తక్కువ ప్లేస్లో ఎన్ని బియ్యం బస్తాలున్నా చాలా ఈజీగా అయితే మొత్తం అయితే మడుచుకోవచ్చండి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఎంత పెద్ద ప్లేస్ ఆక్రమిస్తుంది. అలా కాకుండా ఇలా మొత్తం అయితే చిన్నదిగా కానీ మడుచుకుంటే అసలుకి ఎన్ని బియ్యం బస్తాలన్నా చూడడానికి బాగుంటుంది, మనకు తక్కువ ప్లేస్ కూడా ఆక్రమిస్తుంది. చూడండి ఎంత చిన్న హోల్డర్ అయితే చేశారో. ఈ విధంగా అయితే చాలా ఎక్కువ బియ్యం బస్తాలు కూడా ఈ విధంగా చేసి పెట్టుకుంటే తక్కువ ప్లేస్ ఆక్రమిస్తాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఈ విధంగా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు అలాగే కవర్లో పెట్టేస్తే 2 రోజులకే వాడిపోతాయి. అలా కాకుండా నిమ్మకాయలను ఏ విధంగా స్టోర్ చేయాలో చూద్దాం. ఈ రోజు అయితే 3 టిప్స్ అయితే చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ టిప్ అయితే మన ఇంట్లో ఈ విధంగా న్యూస్ పేపర్లు కానీ టిష్యూ పేపర్లు కానీ మీ ఇంట్లో ఏది ఉంటే అది ఈ విధంగా అయితే మొత్తం నిమ్మకాయలకైతే ఈ విధంగా మొత్తం ఫోల్డ్ అయితే చేసేయండి. ఈ విధంగా అయితే మొత్తం నిమ్మకాయలను అయితే ఫోల్డ్ చేసేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని మొత్తం నిమ్మకాయలన్నింటినీ అందులో కానీ పెట్టేసి మూత పెట్టి కానీ ఫ్రిడ్జ్లో పెడితే నెల 2 రోజులైనా 2 నెలలైనా నిమ్మకాయలను అయితే అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. అస్సలకి వాడిపోవు, ఎండిపోవడం అనేది జరగదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ నిమ్మకాయని ఇంకో విధంగా ఎలా స్టోర్ చేయాలో చూద్దాం. మన ఇంట్లో ఈ విధంగా వంట నూనె కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఉంటుంది కదా, అది కొంచెం అయితే తీసుకొని నిమ్మకాయలు అన్నిటికీ మొత్తానికి నిమ్మకాయలు అన్నిటికీ ఈ విధంగా అయితే మొత్తం అయితే ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేయండి. ఇంకా అన్ని నిమ్మకాయలకి ఈ విధంగా మొత్తం అయితే వేసిన తర్వాత వీటిని కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల 2 రోజులైనా అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. 2 నెలల దాకా అసలు పాడవనే పాడవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా నిమ్మకాయలని ఇంకో విధంగా ఎలా స్టోర్ చేయాలో చూద్దాం. ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ఒక గాజు సీసా కానీ తీసుకొని అందులో సరిపడా నీళ్ళైతే పోసేసేయండి. పోసిన తర్వాత నిమ్మకాయలన్నింటినీ అందులో కానీ పెట్టి మూత పెట్టేస్తే 2 నెలలు 3 నెలలైనా నిమ్మకాయలు అలాగే ఫ్రెష్గా ఉంటాయి. వారానికి ఒకసారి ఈ నీళ్ళు కానీ చేంజ్ చేసుకుంటే సరిపోద్ది. I hope మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏ టిప్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. బాయ్ మరి.